హాయ్, హలో, నమస్తే, edenijm టీవీకి స్వాగతం. ఈరోజు అసలు వేరే వార్త ఇద్దాం అనుకున్నా, యాక్చువల్గా వేరే వార్త ఇద్దాం అనుకున్నా, కానీ గ్రూపులో ఒక వార్త చక్కర్లు కొడుతుంది ఒక పేపర్లా. దాన్ని చూసినాక ఏ మనకెందుకులే, సమాజంలో జరుగుతూ ఉంటాయి, అదొకటి ఒకటి అయితేనే ఉంటా అంటే దాని మీద అసలు రియాక్ట్ అవ్వడం ఎందుకు అనిపించింది. ఇక మళ్ళీ ఆలోచిస్తే అసలు నాకు మనసు ఒప్పుతలేదు, ఈ వార్త వెయ్యాలి ఎట్లా చేసైనా ఏమైనా మంచిది అని చెప్పి అనిపించింది. ఇక ఎట్లయితే కట్టదు బ్యాంచత్ అని చెప్పి ముందుకొచ్చిన వేద్దామని అనుకుంటానా. నేను ప్రతి ఒక్కరు చెప్తానా, ప్రజలారా, నేను ఏ కులపోళ్ళను కించపరచలేను, ఏ మతాన్ని కించపరచలేను, ఏ ఎవరి వ్యక్తిత్వాన్ని నేను కించపరచలేను, ఏ కులపోళ్ళను తిడతలేను. దీన్ని గమనించాలే, ఇది ఒక సూచన. దీనికి ఈ దీనికి ఎటువంటి సంబంధం లేదు, ఏ కులపోళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఇక మీరు అది కాదని కేసులు వేసుకుంటా భయం చేత పోతా, నో ప్రాబ్లం. నేను చక్కగా పోయి జైల్లో కూర్చుంటా, ఏం కాదు. పెండ్లి కూడా కాదు నాకు, ఇంకా ఏం కూడా కాదు. ఈ వార్త చూసినాక బాబా నిజంగా చెప్తానా, పా పానం అంతా అతలకుతలమైంది. ఏ వదిలేద్దంత ఈ వార్త అనుకున్నా కానీ వేస్తా ఇప్పుడు. ఇక కులాంతర వివాహం నలభై మందికి శిరోమండనం. ఇక చూడు, కులాంతర వివాహం చేసుకున్నాడు అని చెప్పి నలభై మందికి గుండ్లు కొట్టించిరు ఒడిశాలో. వీళ్ళకు పోయే కాలం వచ్చిందా? వీడు మనిషా లేకపోతే వీడు గాడిద? వీడు గాడిదనా? వీడు అన్నం తింటాడా ఇంకేమన్నా తింటాడా? కులాంతర వివాహాలను ప్రోత్సహించండి అని చెప్పి ప్రభుత్వాలే గంటలు కొట్టి చెప్తాయి. కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్లకు ఆసటగా నిలవండి అని చెప్పి ప్రభుత్వాలే చెప్తా ఉన్నాయి. కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి రెండు లక్షల యాభై వేల రూపాయలు ప్లస్ కళ్యాణ లక్ష్మి కూడా అందించి వాళ్ళ బాగోగులు చూసుకోవడానికి డబ్బులు కూడా రిలీజ్ చేస్తుంది గవర్నమెంట్. అంత గవర్నమెంట్ రిలీజ్ చేసినప్పుడు, అంత గవర్నమెంటే ప్రోత్సహించినప్పుడు గీ వీళ్ళు ఎవడు నాకు అర్థం కాదు. కానీ ఇంకే హక్కు ఉందని చెప్పి చెప్తా ఉన్నది. కులాంతర వివాహం చేసుకోవద్దని ఏ రాజ్యాంగంలో రాసినది? ఏ ఋషులు రాసిండ్రు? ఏ మునులు రాసిండ్రు? ఏ తాళపత్ర గ్రంథ గ్రంథాలలో రాసిండ్రు? ఏమన్నా వెనకటి రోజులు అనుకుంటున్నారా ఏమన్నా? ఇప్పుడు అంతా ఏ ఏ టెక్నాలజీ వచ్చింది, ఏ ఏ టెక్నాలజీ వచ్చినాక కూడా కులాలు కులాలు కులాలను కొట్టుకొని కొట్టుకొని సత్తరేంద్రబాయ్ మీరు. ఇది నాశనానికే. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఎక్కడ జరగని వింత మన భారతదేశంలోనే జరుగుతుంది. ఓడు కులం పేరుతోని దూషించుకుంటాడు, ఓడు మతం పేరుతో దూషించుకుంటాడు. ఏడ జరగని సంత మన భారతదేశంలోనే జరుగుతుంది. ఒక దేవుని ప్రేమిస్తుంది, ఆడ లోయల పడకపోయి ఇంకోని ప్రేమిస్తుంది, ఇంకోని పెళ్లి చేసుకుంటుంది, అది దొబ్బుతుంది, ఇన్ని మన తొందర జంప్ అవుతుంది. అది మన భారతదేశంలో జరుగుతుంది. ఓడు కులాంతర వివాహం చేసుకున్నాడు అని చెప్పి గిట్లా చేస్తారు, ఇది మన భారతదేశంలో జరుగుతుంది. ఏదైనా మన భారతదేశంలోనే అద్దం పెట్టినట్టు జరుగుతుంది. గంత దౌర్భాగ్యం మనకు పట్టింది, మన మనుషులు గట్ల తయారయ్యారు.
చూడు, వేరే కులం వ్యక్తిని యువతి ప్రేమ వివాహం చేసుకోగా ఉరి నుంచి వెలి తప్పించుకోవడానికి ఆమె కుటుంబ సభ్యులు నలభై మంది శిరోమండనం చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందట. ఒక ఎస్టీ అమ్మాయి ఎస్సీ అబ్బాయిని పెళ్లి చేసుకున్నా అని చెప్పి గ్రామస్తులు వెలివేసిర్రట. వెలివేస్తే వెలివేయకుండా అమ్మాయి తరపునున్న బంధువులు ఎవరైతే ఉన్నారో నలభై మంది ఆ అబ్బాయి కోసం గుండ్లు కొట్టించుకున్నారు. అంటే ఒకటి గమనించాలి ఇందులో, ఆ అబ్బాయి ఎంత నిజాయితీ పరుడైతే ఈ నలభై మంది గుండు కొట్టించుకున్నారో మీరు అర్థం చేసుకోండి అయ్యా బాబు. దయచేసి ప్రజలారా, ఇది మీరు ఆలోచించాల్సిన కంటెంట్ ఇది, మీ మంద మెదడుకు పదన పెట్టాల్సిన కంటెంట్ ఇది. ప్రతి ఒక్కరు దీన్ని గమనించాలి. ఒక అమ్మాయి కులాంతర వివాహం చేసుకున్నా అని చెప్పి ఒకడు బహిర్గత ఈ ఊరు నుంచి వెళ్ళేస్తే ఆ అబ్బాయి కోసం కుటుంబ సభ్యులు నలభై మంది గుండు కొట్టించుకొని ఆడ కూసున్నారు అంటే ఎంత నమ్మకం ఉంటే ఆ అబ్బాయి మీద గుండు కొట్టించుకున్నారు వాళ్ళు. ఈ పెద్ద మనుషులు ఎవరు మళ్ళా గ్రామ పెద్దలట, ఈడెవడు గ్రామ పెద్ద ఎవడు నాకు అర్థం కాదు, కానీ వాళ్ళిద్దరు కలిసిమెలిసి బతుకుతా అన్నాక ఈ గ్రామ పెద్దలు ఎవరు, ఎవరి కొరకు ఈ గ్రామ పెద్దలు? ఈయనింట్లోనే సక్కగా ఉండదు, గ్రామ పెద్ద అన్నోని ఇంట్లోనే చక్కగా ఉండదు, తూట్లు ఉంటాయి ఈయనకి. ఈడు పోయి అక్కడ చలమన్లో తెల్ల అంగి టీప్ టాప్ వేసుకొని ఆడ నిల్చుంటాడు, వీనింట్లోనే తూటు ఉంటుంది, వీనికే ఏం తెలియదు. ఆడి పోయి ఈడు వేలేస్తే వీళ్ళు పోవాలన్నా, ఎందుకు పోవాలి? ఎవడు ఎవని కొరకు బతుకుతాడు ఇక్కడ? ఎవరి ఎవని బాధ వాని కోసం బతుకుతాడు. అలాంటప్పుడు ఒకటి వేలేస్తే వీళ్ళు పోవాల్సిన కర్మ మనకి ఎందుకు? ఆ కర్మలన్నీ మన భారతదేశంలో ఈ కర్మలు, మళ్ళా వేరే కాడ ఉండదు ఒకసారి పరిస్థితి. ఇక చూడు, నలభై మంది గుండు కొట్టించుకున్నారట. ఈ స్థానికుల కథనం మేరకు స్థానిక ఘోర షెడ్యూల్ కులానికి చెందిన యువకుడు, అంటే గొత్తికోయలు అంటారు చూసినావా, గవాల్, ఆదివాసీ యువతి తరపున వారు బం బంధానికి అంగీకరించకపోవడంతో ఇద్దరు మూడు రోజుల క్రితం పెళ్లి చేసుకున్నారు. అంటే వీళ్ళిద్దరు అబ్బాయిని అడిగిరట, అంటే ఎస్సీ అబ్బాయిను ఎస్టీ అమ్మాయి అడిగిర్రట, మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం అడిగినరట. అడిగినా కూడా వీళ్ళిద్దరు పేరెంట్స్ ఒప్పుకోలేదట. ఒప్పుకోకపోతే మూడు రోజుల కిందనే వీళ్ళు పెళ్లి చేసుకున్నారట. అంటే కులాంతర వివాహం, లవ్ మ్యారేజ్ చేసుకున్నారట. ఇక వీళ్ళు తెలిసిన గ్రామ పెద్దలు ఈ కట్టుబాట్లు వీళ్ళన్నీ చేసి, ఇగో ఈ నా పెద్ద మనుషులు ఎవడైతే ఉన్నాడో వీళ్ళు గుండ్లు కొట్టించారట అమ్మాయి తరపున ఉన్న నలభై మందికి. ఇంకా వీళ్ళు చేసిన కథ ఏంటి చెప్పాలన్నా, శిరోమండనం చేసుకొని మూగ జీవాలను బలిచ్చి నూతన జంటకు పెద్ద కర్మ చేయాలని ఆదేశించారట. అంటే గుండ్లు కొట్టించిన తర్వాత వాళ్ళిద్దరు చచ్చిపోయారు, వాళ్లకు కర్మకాండ చేయాలని చెప్పి ఇగో ఈ గ్రామ పెద్దలు చెప్పారట. ఎవరు నమ్మకుర్రి ఈ గ్రామ పెద్దలు గివిలు చెప్తే మీరు అసలే నమ్మకుర్రి బ్రదర్. ఇప్పుడు దయచేసి ఇప్పుడు నడిచే వ్యవస్థ అంతా ఏఐ వ్యవస్థ, టెక్నాలజీ పెరుగుతున్నది, మనుషులలో తెలివి వస్తున్నది, ప్రతి విషయంలో కంప్యూటర్ వస్తున్నాయి, ఆధునిక కాలం వస్తున్నది. గీసోంటి కట్టుబాట్లు ఇవన్నీ నమ్మి ఒకని చేతిలో బలి కాకుర్రి ఫస్ట్. ఎవడైతే గిట్లాంటి కట్టుబాట్లు పెడతాడో వాడినే ఊరు నుంచి వెలయిరి ఫస్ట్, దరిద్రం పోతుంది. ఆన్ని నుంచి ఎలగొట్టినాం అనుకో ఈ గిసోంటి దరిద్రాలు మొత్తం పోతాయి. ఎవడైతే పెద్ద మనిషి కట్టుబాట్లు పెడతాం, అది పెడతాం, ఇది పెడతాను అనుకో, వాడిని వెలయిర్రి కథం, ఊళ్ళ నుంచి పోర్రి. గప్పుడైతే గిసోంటి కట్టుబాట్లు పోతాయి. ఇంకోటి నేను అడగదలుచుకున్నా, ఈ కులాంతర వివాహాలు చేసుకోవద్దు, చే ఏమున్నది పోయి నాకు అర్థం అది. ఇద్దరు మనుషులు కలిస్తే సరిపోతుంది అక్కడ బంధం. నాకు తెలిసినందుకు రెండే ఉన్నాయి బ్రదర్, రెండే ఉన్నాయి. ఒకటి మగజాతి, ఒకటి ఆడజాతి, రెండే. ఇక ఈ కులాలు మాత్రం నేను పెద్దగా నమ్మను. రెండే రెండే జాతులు, మగజాతి ఆడజాతి జాతులు అయితే ఉన్నాయి మన భారతదేశంలో అనుకుంటాను నేను. అది అది గవర్నమెంట్ పెట్టిందా ఇవన్నీ అది థర్డ్ పార్టీ, అది మనకు సంబంధం లేని విషయం, అది దాన్ని పట్టించుకొని వాడు పట్టించుకోము. అలా కులం కులం కావాలి అంటే ఏ కులపోడు పండించిన పంట ఆ కులపోడే తినాలి. మాలోడు పండించిన కులం పంట మాలోడే తినాలి, మాదిగోడు పండించిన పంట మాదిగోళ్ళే తినాలి. కమ్మ, కాపు, కమ్మరి, కుమ్మరి, రెడ్లు, ఎలుమోళ్ళు వీళ్ళందరూ ఏ కులపోళ్ళు పండించిన పంటను ఆ కులపోడు మాత్రమే తినాలి, ఇతరులు పండించిన పంటను తినద్దు. ఇక్కడ కులం అడ్డు వస్తే రేపు ఏదన్నా మీకు యాక్సిడెంట్ అయ్యి బ్లడ్ మొత్తం పోతే ఏ కులపోళ్ళు ఇచ్చిన బ్లడ్ ఆ కులపోళ్ళకే ఎక్కియాలి. చావు బతుకులు ఉన్నా మంచిదే, ఏ కులపోళ్ళు ఇచ్చిన బ్లడ్ ఆ కులపోళ్ళకే ఎక్కించుకోవాలి. అలాంటప్పుడు మరి అవి ఎందుకు ఎక్కించుకుంటలేరు? ఏ కులపోడు పండించిన పంట ఆ కులపోడు ఎందుకు తింటలేడు? ఎందుకు ఇప్పుడు మాల, మాదిగ, కమ్మ, కాపు, రెడ్లు, కమ్మరి, కుమ్మరి, కంసలి, హౌసలి ప్రతి ఒక్కరు పండించిన పంట అందరు తింటారేంది? ఆడ అంటుతలేదే ముట్టుడు, మరి ఆడ అడగరా? అప్పుడప్పుడు మీ గంటకు పదును పెట్టాల్సి వస్తుంది తెలుసా మీకు? దయచేసి గంట అంటున్నా మీకు తెలిసే ఉంటుంది గంట అంటే. అప్పుడప్పుడు మీరు గంటకు పదును పెడితే మీరు ఒక హౌస్లో పోతారు, ఓ ఐదు వందలు ఆరు వందలు ఇచ్చి. అలాంటప్పుడు మరి అక్కడ కులం అడగారు, ఆడలేని కులం గీడెందుకు వచ్చి వచ్చింది? మీరు అందులో పోయినప్పుడు నీది ఏ కులం అని దాన్ని అడగరు కదా, అడగకుంటేనే మీరు అలా పోతారు కదా, మరి అక్కడ ఎందుకు కులం అడగరు అంటే దానికో న్యాయం దీనికో న్యాయమా?
ఇంకోటి ఉంటుంది కదా, మీరు మీరు పుట్టేటప్పుడు డాక్టర్ కూడా మీ కులపోడై ఉండాలి. అప్పుడు మీరు అప్పుడే మీరు ఆపరేషన్ చేయించుకోవాలి. ఆడుండదా మన కులం? మిమ్మల్ని గర్భసంచిలో నుంచి మీ తల్లి కన్నప్పుడు తీస్తుంది కదా, మరి మీ కులపుల్లే దగ్గరికి వచ్చి తీయాలి. మరి వేరే కులపులు ట్రీట్మెంట్ చేయొద్దు అక్కడ. డాక్టర్ కానీ, నర్సు కానీ, కంపౌండర్ కానీ ఎవరైనా కానీ ఎవరి కులపులకు వాళ్ళే డాక్టర్లు పెట్టుకోండి, ఎవరి కులపులకు వాళ్ళే కంపౌండర్లు పెట్టుకోరి, ఎవరి కులపులు వాళ్ళ ఆసుపత్రులే డెలివరీ కావాలి, వాళ్ళే తీయాలి బిడ్డలను. మరి ఇల్లు మాల, మాదిగ, ఎస్సీ, ఎస్టీ, కమ్మరి, కుమ్మరి, కంసలి, అవసలి, మేదరి, రెడ్డిగాన్లోళ్ళు, ఎల్మోళ్ళు, కమ్మ, కాపు వీళ్ళందరూ పుట్టిన బిడ్డలు. మరి ఎవరు పడితే వాళ్ళు తీస్తున్నారు అక్కడ అంటలేదా మురికి? అంటే అవన్నీ జయంగా అంటని మురికి ఇక్కడ పెళ్లి చేసుకుంటేనే మురికి అంటుతుంది. గిట్లుంటుంది మన భారతదేశం. గిది మన భారతదేశం పరిస్థితి దృశ్య గిది. దయచేసి దీన్ని ఎవరన్నా బాధ పెట్టచ్చు, బాధ పెడితే నన్ను క్షమించాలి. నేను ఏ కులపులను విమర్శించలేదు, ఏ కులపులను కించపరచలేదు, ఎవరి వ్యక్తిత్వాన్ని కించపరచలేదు, ఎవరిని నేను తిట్టలేదు, ఎవరిని నేను పొగడలేదు, ఎవరిని నేను అంధకారంలో తీసుకపోలేదు. కేవలం న్యూస్ పర్పస్ మాత్రమే వాడడం జరిగింది. ఎవరు దీన్ని తప్పు పట్టద్దు దయచేసి. నమస్తే, జై హింద్.